ఆపరేషన్ కగార్ తర్వాత మావోయిస్టు అగ్రనేతల నుంచి సాధారణ దళ సభ్యుల వరకు ఒక్కొక్కరుగా అడవి బాట వదిలి లొంగుబాట పట్టారు. అయితే మావోయిస్టులు భారీ సంఖ్యలో లొంగిపోతున్న క్రమంలో వారు ఉద్యమ సమయంలో సేకరించిన కోట్ల రూపాయల నగదు ఎక్కడ, ఎవరి ఆధీనంలో ఉంది, డంపుల సంగతేంటి అనే అంశాలపై నిఘా వర్గాలు దృష్టి సారించగా విస్తుపోయే విషయాలు వెలుగు చూసినట్లుగా కూడా తెలుస్తుంది. మావోయిస్టులు సేకరించిన వందల కోట్ల నగదును కోవిడ్ సమయంలో బంగారం రూపంలోకి మార్చివేసినట్లుగా నిఘా వర్గాలు అనుమానిస్తున్నాయి. ముఖ్యంగా జార్ఖండ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, తెలంగాణ, ఒడిశా, ఏపీలోని కాంట్రాక్టర్లు, వ్యాపారవేత్తల నుంచి మావోయిస్టులు పార్టీ భారీగా కూడా ఫండ్ వసూలు చేసి దాన్ని కేంద్ర కమిటీకి పంపిస్తూ ఉంటారు. పార్టీకి నిధుల సేకరణకు గాను విస్తృత నెట్వర్క్ ఉందన్న విషయం జాతీయ విచారణ సంస్థ ఎన్ఐఏ దర్యాప్తులో వెల్లడైంది. మావోయిస్టులకు నిధులు అందకుండా పూర్తి స్థాయిలో అడ్డుకున్న ప్రస్తుతం ఉన్న నిధులతోనే మరో ఐదారేళ్లు పార్టీని నడపొచ్చని భావిస్తున్నారు. అయితే అప్పటిదాకా ప్రాణాలతో ఉండే పరిస్థితులు కనిపించకపోవడంతోనే మావోయిస్టులు లొంగుబాటు పట్టారని పోలీసు వర్గాలు పేర్కొంటున్నాయి. మావోయిస్టులు తమకు అందిన డబ్బును రెండు విధాలుగా మారుస్తున్నట్లు ఎన్ఐఏ అధికారులు గుర్తించారు. పార్టీ సానుభూతి పరులు, వారి బంధువులు, కుటుంబ సభ్యుల పేరిట బ్యాంకు ఖాతాలు, కంపెనీలు ప్రారంభించి అందులోకి కోట్లాది రూపాయల్ని మళ్లిస్తున్నారని, డొల్లా కంపెనీలు ఏర్పాటు చేసి కోట్లు జమ చేస్తున్నారని, మిగతా డబ్బుని బంగారం రూపంలోకి మార్చేశారని భావిస్తున్నారు. మావోయిస్టు పార్టీ వద్ద దాదాపుగా కూడా నాలుగు వందల కోట్ల నిధులు ఉంటాయని నిఘా వర్గాలు అంచనా వేస్తున్నాయి. నాలుగు వందల కిలోల బంగారం నిల్వలు కూడా ఉండవచ్చని అనుమానిస్తున్నాయి. ఆ పుత్తడి అంతా అడవుల్లోని డంపుల్లో ఉందా లేక బయట సురక్షిత స్థావరాల్లో ఉంచారా అనే అంశంపై కేంద్ర రాష్ట్ర నిఘా వర్గాలు దృష్టి సారించాయి. జార్ఖండ్కు చెందిన People's Liberation Front of India నాయకుడు దినేష్ గోపేను ఆగస్టులో ఈడీ అధికారులు అరెస్టు చేశారు. దినేష్ తన భార్య, ఆమె బంధువుల పేరిట డొల్లా కంపెనీలు ఏర్పాటు చేసి కాంట్రాక్టర్ల నుంచి సేకరించిన దాదాపు ఇరవై కోట్లను బ్యాంకు ఖాతాల్లోకి మళ్లించాడని అధికారులు గుర్తించారు. ఇక బీజాపూర్ పోలీసులు మూల్వాసి బచావో మంచుకు చెందిన ఇద్దరు సభ్యులు బ్యాంకులో ఆరు లక్షలు డిపాజిట్ చేస్తూ ఉండగా కూడా అరెస్టు చేశారు. మజ్దూర్ సంఘటన సమితి సభ్యులు కొందరు నిధులు సేకరించి బ్యాంకులో డిపాజిట్లు చేస్తూ ఉండగా కూడా పోలీసులు పట్టుకున్నారు. ఇక గతంలో మావోయిస్టు స్పెషల్ ఏరియా కమిటీ సభ్యుడైన ప్రద్యుమ్న శర్మ బంధువు ఒకరు చెన్నైలోని వైద్య కళాశాలలో చేరగా ఆమె ఫీజుకు కావలసిన కోటి పదమూడు లక్షల డెబ్బై వేలు బ్యాంకు ఖాతాల ద్వారా వచ్చినట్లుగా ఎన్ఐఏ అధికారులు గుర్తించారు. అంత మొత్తంలో డబ్బును సులభంగా పంపగలుగుతున్నారంటే వారి బినామీ ఖాతాల్లో ఎంత నగదు ఉందనే వివరాలు తెలియాల్సి ఉందనే అవసరం ఉందంటూ కూడా అధికారులు పేర్కొంటున్నారు. మావోయిస్టు పార్టీ నుంచి ఆయుధాలతో వెళ్లి లొంగిపోతున్న వారు, ఆయుధాలు వదిలి లొంగిపోతున్న వారు తమ వద్ద ఉన్న డబ్బు లెక్కలను పార్టీకి చెప్పిన తర్వాతే బయటకు వస్తున్నారని తెలుస్తుంది. ఇక లొంగిపోతున్న మావోయిస్టులను కేంద్ర రాష్ట్ర నిఘా వర్గాల అధికారులు ప్రశ్నించడంతో పాటు డబ్బు లెక్కలు ఆరా తీస్తున్నట్లు సమాచారం.
ఇటు లొంగిపోతున్న మావోయిస్టులు చాలామంది ఆయుధాలు లేకుండానే లొంగిపోతున్నారు. మరి అలాంటి వారి ఆయుధాలు ఎక్కడ ఉన్నాయి? అడవుల్లోనే దాస్తున్నారా లేక ఎక్కడైనా వదిలేసి వస్తున్నారా అనే కోణంలో కూడా అధికారులు దర్యాప్తు జరుపుతున్నారు. ఇప్పటికే చాలా వరకు మావోయిస్టులకు నిధులు వెళ్లకుండా అడ్డుకుంటున్నారు. దాదాపు డెబ్బై శాతం పార్టీ కూడా బలాన్ని కోల్పోయింది. ఉన్న కొద్ది మంది సభ్యులు కూడా త్వరలోనే జనజీవనంలోకి వస్తారని, లొంగిపోతారని అధికారులు విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు.